దేనికది సపరేట్ అయిపోద్ది ఇలాగా పొట్టు.
వేడిగా ఉన్నప్పుడే తీసేసుకోవాలా లేకపోతే కొంచెం చల్లారాలా? Hi hello friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈ వీడియో వచ్చేసరికి పిల్లల కాడ నుంచి పెద్దోళ్ళ వరకు బాగా నచ్చే హెల్దీ రెసిపీ అదేనండి palli achu. సో అది ఎలా చేయాలో ఈరోజు మా అమ్మగారు అయితే చేసి చూపిస్తారు. చెప్పమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే palli achu చేస్తున్నామండి. మంచి హెల్దీ పల్లీలు అయితే మంచి క్వాలిటీ తీసుకోవాలండి. మందమాటి గిన్నె ఏదో పెట్టుకోవచ్చు, మందంగా ఉన్నా పెట్టుకోవాలి.
మందమంటి కడాయి పెట్టుకోవాలమ్మా.
మందంగా ఉండాలి.
ఓకే.
లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి.
ఒక కప్పు పల్లీలు తీసుకు ఒక కప్పు వరకు పల్లీని తీసుకుని లో ఫ్లేమ్లో ఉంచుకుని బాగా ఫ్రై చేసుకోవాలి.
తీసుకోవాలి.
పెద్ద మంట పెట్టుకోకూడదా?
మాడిపోద్ది, లోన పచ్చి అలాగే ఉండిపోద్ది. లో ఫ్లేమ్లో అయితే స్లోగా మొత్తం వేగుతాయి పచ్చి.
లో ఫ్లేమ్లో అయితే టైం పడుద్ది కొంచెం.
మరి టైం పట్టినా అలాగే చేసుకోవాలి. హైలో పెట్టేసుకుంటే పైన మాడిపోతాయి కానీ లోన పచ్చి అలాగే ఉంటుంది. లోన పచ్చిపోవాలంటే ఇలా స్లోగా పెట్టుకుని చేసుకోవాలి. టైం పట్టిన ఇలా వదిలేసినా కానీ మాడిపోతాయి. ఇలా స్లోగా తిప్పుకుంటానే ఉండాలి, నీట్గా ఉంటుంది.
ఇంట్లో చేసుకున్నది అయితే
అదే బయట నుంచి తెచ్చుకుంటే పాకమే ఎక్కువ ఉంటుంది,
బెల్లం తక్కువ ఉంటుందేమో.
బెల్లం ఎక్కువ వేసేస్తారు. మంచిదే, ఇంట్లో చేసుకున్నదైతే శుభ్రంగా నీట్గా మంచిది, హెల్తీ ఫుడ్.
హెల్త్కి మంచిది ఇంట్లో చేసుకుంటే.
వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
పల్లి అచ్చులతో అయితే పక్కా కొలతలతో అయితే ఈరోజు మా అమ్మగారు అయితే చూపిస్తారంట. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. సింపుల్ ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చు.
పొట్టు ఇలా ఊడుతుందంటే వేగినట్టు అర్థం, కొంచెం వేగాలి.
లోపల వరకు వేయించుకోవాలి. palli achu మంచిదమ్మ హెల్త్కి.
హెల్త్కి మరి బాగా మంచిది, ఎముకల బలం. వీక్గా ఉన్న పిల్లలకు కూడా palli achu పెడితే పుష్టిగా ఉంటారు.
చాలామంది బయటే కొనుక్కుని తింటారు, కానీ ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది.
ఇంట్లో తయారు చేసుకుంటే బాగుంటుంది.
తెల్లగా ఉన్నప్పుడే.
ఇలాగా
మరి వేగేసరికి కొంచెం నల్లబడతాయేమో.
స్లోగా వేయించుతున్నాం అందుకే కదా మరి. హైలో పెట్టి
ఇలా అయితే లోపల వరకు వేగుతాయి.
ఏగితే ఇలా వచ్చేసిందంటే పొట్టు వేగినట్టే.
వేగినట్టు.
ఇలా తెల్లగానే ఉండాలి, అప్పుడు అచ్చు అందంగా నీట్గా ఉంటుంది.
ఆ జనరేషన్‌లో అయితే స్కూల్‌కెళ్ళేటప్పుడు స్నాక్స్ కింద ఇవి అచ్చు ముక్కలు, మురుగులు ఇలాంటివి పట్టుకెళ్ళేవారు.
ఇప్పుడు మీ టైంలోనా? మీ జనరేషన్.
మా టైంలో. ఇప్పుడు పిల్లలకైతే చిప్సులు, లేసులు ఇయి బాగా అలవాటు.
లేస్ ప్యాకెట్స్ ఇయ్యే. ఇయ్యే స్నాక్స్ కదా ఇప్పుడు.
పిజ్జాలు, బర్గర్‌లు మొత్తం తిండంతా ఇక అలాంటియే. మా టైంలో అయి దొరికేయే కాదు. మాకు ఎప్పుడు ఈ అచ్చులు, మురుగులు, జంతికలు ఇంక ఇయ్యే మాకు.
ఇంకా స్నాక్స్ అంటే మీకు అయ్యే తెలుసు.
ఇయ్యే తెలుసు.
ఇప్పుడు పిల్లలకైతేనా మాకైతేనా లేస్ ప్యాకెట్లు, మిక్చర్లు ఇయ్యే అన్నమాట.
మిక్చర్లు, లేసులు. హ్మ్.
కానీ అవే మంచిది కదమ్మా.
ఇవే మంచిది హెల్త్‌కి. అప్పుడు అలా తినబట్టి ఇప్పుడు ఎంతో కొంత పని చేసుకోగలుగుతున్నాం.
ఇప్పుడు ఎలాగో స్కూల్స్ టైమ్స్ కదండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూడండి. సో పిల్లలకు కూడా స్నాక్స్ కింద పెట్టవచ్చు డైలీ.
మీ పిల్లలకు కూడా డైలీ ఇదే పెట్టండి మంచిది.
బోన్స్ అయితే స్ట్రాంగ్గా ఉంటాయి, మైండ్కి కూడా బ్రెయిన్కి కూడా మంచిదేనంట.
హ్మ్. మంచిది. బ్రెయిన్ కూడా చురుగ్గా పనిచేస్తది.
పొట్టు ఊడిపోతున్నట్టుంది మొత్తం.
హ్మ్. ఓ పలుకు నోట్లో వేసుకుంటే పచ్చుందో లేనిదో తెలుస్తది. వేగిపోయింది.
కానీ స్టార్టింగ్ నుంచి వేగే వరకు కలుపుకుంటానే ఉండాలి కదా.
ఆ! స్లోగా తిప్పుతానే ఉండాలి. సిమ్‌లోనే ఉండాలి.
లో ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటానే ఉండాలి.
హ్మ్. హైలో పెడితే మాడిపోద్ది.
లోపల పచ్చి పచ్చిగానే ఉంటుంది.
లోన పచ్చి ఉంటది. మాడిపోద్ది. అచ్చు కూడా నీట్‌గా ఉండదు.
నీట్గా ఉండకపోయినా పచ్చితో టేస్ట్ కూడా అంత బాగోదు.
హ్మ్. టేస్ట్ కూడా బాగోదు. ఓసారి
వేగితేనే టేస్ట్ బాగుంటుంది, అచ్చు టేస్ట్.
అవును.
ఒకసారి మనం ఎప్పుడో అలాగే చేస్తాం కదా, అంటే తెలియక.
హ్మ్. ఏదైనా ఒకసారి, రెండు సార్లు చేత్తేనే గానీ అనుభవం అవ్వదు. ఇప్పుడు ఏగిపోయినాయి.
ఏం చేయాలి వీటిని?
స్టవ్ ఆఫ్ చేసేసి తీయడానికి
పొట్టు తీయడానికి కుదరదు.
అన్నిటికి బావుంటుంది.
తీయాలమ్మా?
హ్మ్. వేడి మీద తీసి
వేడిగా ఉన్నప్పుడే తీసేసుకోవాలా లేకపోతే కొంచెం చల్లారాలమ్మా?
కొంచెం చల్లారాలి. వేడిగా ఉన్నప్పుడు తీస్తే చేయి కాలదు.
కొంచెం చల్లారితే
హ్మ్. అలా అని మరీ చల్లారిపోకూడదు. కొంచెం వేడి మీద నలిపేయాలి. మర్చిపోయాను నేను. నన్ను
చెయ్యి కాలుతుంది కదా.
కొంచెం చల్లారాక
పొట్టు త్వరగా వచ్చింది.
హ్మ్. గింజ కూడా ఇలా 2 బద్దలవ్వాలి.
ఓకే.
చల్లారాలి.
ఇలాగ అనుకుంటే కొంచెం పొట్టు ఊడిపోద్ది. మళ్ళీ దేనికైనా సపరేట్ అయిపోద్ది. ఇలాగ పొట్టు వెళ్ళిపోద్ది పక్కకి. ఇలా వచ్చిందని తీసేసుకోవచ్చు. మనం మొక్కల్లోనే కాబట్టి అలాగే వేసేస్తున్నాను.
హ్మ్.
మనం ఇలాగా పొట్టు నలిపేటప్పుడే బద్ద అయిపోద్ది.
హ్మ్.
ఎక్కడన్నా ఉన్నా మనం తీసుకుని ఇలాగా తీసుకోవాలి.
మామూలుగా మనం ప్లేట్‌తో అంటే ఏదన్నా ప్లేట్ సపోర్ట్ తీసుకుని
అనుకోవచ్చు. అవుతాయి.
బద్ద అవుద్ది కదా! అలాగైనా అవుద్ది, ఇలాగైనా మనం
ఎలాగైనా తీసుకోవచ్చు. ఎన్నో కాదు కదా మనం, అందుకే ఇలా తీసేసుకోవచ్చు.
హ్మ్.
ఎక్కువైతే
ప్లేట్ సపోర్ట్‌తో బద్ద చేసుకోవచ్చు.
అప్పడాల కర్ర అయినా
హ్మ్.
అలా ఏదన్నా పెట్టి నలిపినా బద్దలు అయిపోతాయి. ఎక్కువ శాతం నలిపేటప్పుడు అయిపోతాయి అసలు.
అది ఆ పొట్టు తీసేటప్పటికే మొత్తం బద్ద అయిపోద్ది.
అయిపోతాయి. ఎక్కడన్నా ఒకటి ఉన్నా అలా తీసుకోవాలి.
వేయించి పెట్టుకున్న పల్లీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే పాకం ఎలా పట్టుకోవాలో చూసేద్దాం.
స్టవ్ వెలిగించుకుని మళ్ళీ అదే గిన్నె పెట్టుకుని పావు కప్పు బెల్లం
ఆ కప్పుకి కొంచెం తగ్గించి తీసుకుంటే సరి.
కొంచెం తగ్గించి తీసుకుంటే సరిపోతుంది. చిన్న కప్పు నీళ్ళు, చిన్న గ్లాసు.
హ్మ్.
ఇది కూడా స్లోగా సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి.
కప్పు పల్లీలకి ముప్పావు కప్పు వరకు బెల్లం తీసుకోవాలండి.
బెల్లం కరిగే వరకు స్లోగా తిప్పుకోవాలి.
బెల్లం కూడా మంచిదే కదమ్మా.
ఐరన్ ఉంటుంది, మంచిది. బెల్లం కూడా పిల్లలకు కూడా మంచిది, పెద్దోళ్ళకి కూడా మంచిది. ఇలా బెల్లం మొత్తం కరిగించుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఈ కరిగిన బెల్లాన్ని టీ ఫిల్టర్ సాయంతో వడకట్టుకోవాలి.
ఎందుకలా?
ఇసుక రేణువులు మట్టి ఏమైనా ఉంటే పోతాయి.
మొత్తం పోతుంది. కొంచెం వాటర్ పోసుకొని క్లీన్ చేసుకోవాలి గిన్నె. హ్మ్. బెల్లం పాకం
మళ్ళీ ఇందులోకి వేసేసుకోవాలి. పాకం ఇలా దగ్గరికి వచ్చే వరకు
అదే దగ్గరికి వచ్చేంత వరకు ఉంచుకోవాలి, కలుపుకోవాలి.
లో ఫ్లేమ్లో పెట్టుకుని స్లోగా ఇలా తిప్పుకుంటూ ఉండాలి. స్మెల్ వచ్చేద్ది, మనకు తెలిసిపోద్ది వచ్చినప్పుడు చిక్కబడదు.
పాకం వచ్చే వరకు ఉంచుకోవాలి.
పాకం వచ్చే వరకు అలాగే ఉంచాలి.
హ్మ్. దగ్గరికి వచ్చాకమ్మ చెక్ చేసుకోవాలి.
కొంచెం వచ్చాక చెక్ చేసుకోవాలి. దగ్గరికి వచ్చిందా, ఇలా వచ్చినప్పుడు ఇక దగ్గరికి వచ్చేస్తుంది అని అర్థం.
ఇంకా చెక్ చేసుకుంటూ ఉండాలి.
చెక్ చేసుకోవాలి.
ఇంకా రాలేదా?
ఇంకా రాలే. చూసుకోవాలి. నీళ్ళు ఎక్కువ మనం వత్తలు పెట్టాక సౌండ్ వినిపించింది.
టింగ్ మని సౌండ్ రావాలా?
టింగుమని సౌండ్ రావాలి.
ఓకే, టింగ్ మని సౌండ్ రావాలి.
టింగుమని సౌండ్ రావాలి అది.
అలా వస్తే పాకం రెడీ అయిపోయినట్టేనండి.
ఇది మనం ఇందులో వేసేసుకోవచ్చు. అవి పల్లి పౌడర్.
ఇలాచీ పౌడర్ కొంచెం వేసుకోవాలి అందులోకి. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుని పాకం అయితే మనకి దగ్గరకు వచ్చేసింది కదండి. పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను వేసేసుకుని ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేసుకుని బాగా కలుపుకోవాలి. మొత్తం పల్లీలకి మొత్తం పాకం పట్టేలా ఒక 1 మినిట్ వరకు బాగా కలుపుకొని ముందుగా మనం ఒక ప్లేట్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడు అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇప్పుడు దాన్ని స్ప్రెడ్ చేయాలండి.
చేసుకుని.
ఏదన్నా ప్లెయిన్గా ఉన్నది ఒకటి తీసుకుని దానికి కూడా నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకుని అలా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదండి, అచ్చు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత చాక్తో ఘాట్ల కింద పెట్టుకుంటే మనకి నచ్చిన షేప్లో అయితే వస్తుంది అనమాట. మేమైతే ఘాట్లు పెట్టలేదండి. సో అచ్చు చల్లారిపోయిన తర్వాత అయితే ఇప్పుడైతే తీసి చూపిస్తాను చూడండి. సో అచ్చు అయితే మాకు చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఈసారి తప్పకుండా మీరు కూడా ఈ కొలతలతో అయితే ట్రై చేసి చూడండి. సో మనం కట్ చేసుకుంటే నచ్చిన షేప్లో వస్తుంది, లేదంటే ఇలాగైనా చేసుకోవచ్చు, అచ్చు అచ్చులా ఉంటుంది. సో చూసారు కదండి, ఈసారి ఈ కొలతలతో ట్రై చేసి చూడండి, తప్పకుండా అచ్చు పర్ఫెక్ట్గా వస్తుంది. సో చూసారు కదా, ఇంకెందుకండి, నచ్చితే వీడియో ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, అంతే హెల్దీ అనమాట. సో చిన్నపిల్లలకి స్నాక్స్గా కూడా పెట్టొచ్చు. ఇప్పుడు అసలే స్కూల్స్ టైం కదా. సో ఎలా చేయాలో ఒకసారి ఫుల్ వీడియో చూసి పిల్లలకి స్నాక్స్ కింద రోజుకొక ముక్క చొప్పున పెడితే చాలా మంచిది పిల్లలకి. పిల్లలకి ఏంటండి, పెద్దవాళ్ళకి కూడా హెల్దీ రెసిపీ అనమాట ఇది. సో వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. See you to next video. Please to like, share and subscribe. Bye.